స్మశానం పక్కన ఎందుకు ఎందుకు ఉండకూడదు? శ్మశానం వంద మీటర్ల బయటే ఉండాలి మనకి. ఎందుకంటే దాంట్లో భాస్వరం ఎక్కువగా ఉత్పన్నమవుతూ ఉంటుంది. కాలిన భాస్వరము విషతుల్యమైనది. ఇది సైన్స్. శాస్త్రానికి వస్తే ప్రేతాత్మల యొక్క ప్రకోపము బయటికి తన్నుతూ ఉంటుంది. ఎవరైతే తల్లిదండ్రులకి పిండ ప్రదానం చేయనటువంటి వ్యక్తులు ఉంటారో, కనీసం తిలతర్పణ వదిలిపెట్టేటువంటి మూర్ఖులున్నారు ఈ మధ్య. బ్రాహ్మణుల్లో కూడా దౌర్భాగ్య స్థితి, సావాస దోషం వల్ల తల్లిదండ్రులకి ఆబ్దికం పెట్టినటువంటి వ్యక్తులు చాలామంది ఉన్నారు. అటువంటి వాళ్ళ తల్లిదండ్రులు ప్రేతాత్మ రూపము ధరించి నీ వంశాన్ని నాశనం చేస్తాయి. అటువంటి వంశానితో పాటుగా ఎక్కడైతే శ్మశానం ఉంటుందో ఇతరుల కోసం చేస్తాంగా మనం, మంచి వాళ్ళు కూడా కొంతమంది పిండ ప్రదానం చేస్తూ ఉంటారు. ఆ పిండ ప్రదానము వాళ్ళు తీసుకెళ్ళిపోతారు. ప్రేతాత్మ రూపం అంటే బలులు అంటారు వాటిని. ప్రేతాత్మ రూపమైనటువంటి ఆ తల్లిదండ్రులు ఎవరో ఒకళ్ళు మనం పెట్టినటువంటి తిలతర్పణాన్ని పిండ ప్రదాన్ని వాళ్ళు లాక్కపోతారు. కాబట్టి దేవాలయ శ్మశానానికి దగ్గరగా ఉండకూడదు అనేది శాస్త్రం చెప్తోంది.